Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ ఏం మేనిఫెస్టింగ్ చేస్తున్నారు, ఓకేనా? మీ గురించి లేకపోతే మీ రిలేషన్ గురించి అసలు తను ఏం మేనిఫెస్టింగ్ చేస్తున్నారు అనేది ఈ రీడింగ్లో చూద్దాం, ఓకేనా? జై శివశక్తి, ప్లీజ్ గైడ్ చేయండి పాప. నా యూస్ పర్సన్ ఈ రిలేషన్ గురించి అసలు ఏం మేనిఫెస్టింగ్ చేస్తున్నారు? And okay, three cards. Wow, జై శివశక్తి, హర హర మహాదేవ. Temperance, the fool. Wow, super. మీ పర్సన్ ఏం మేనిఫెస్టింగ్ చేస్తున్నారంటే, ఏ సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ కర్మ బంధంలో స్టక్ ఫీల్ అవుతున్నారో, అది ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేకపోతే అదర్ పర్సన్స్ అయి ఉండొచ్చు, లేకపోతే తన కెరీర్ పరంగానే తను సమ్ సిచ్యువేషన్లో కర్మ అనుభవిస్తూ ఉండొచ్చు. సో ఏ సిచ్యువేషన్ అయితే తను కర్మ అనేది అనుభవిస్తున్నారో ఆ కర్మ బంధాన్ని మీ పర్సన్ రిలీజ్ చేసి చెయ్యాలనుకుంటున్నారు. తను మేనిఫెస్టింగ్ ఏం చేస్తున్నారంటే, ఏ కర్మ ఎక్కడైతే తను కర్మ అనుభవిస్తున్నారో ఆ కర్మని రిలీజ్ చేయాలని మేనిఫెస్టింగ్ చేస్తున్నారు. అండ్ the fool, A situation అయితే తను స్ట్రక్ ఫీల్ అవుతున్నారో, బర్డెన్ ఫీల్ అవుతున్నారో, హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారో ఆ సిచ్యువేషన్ నుంచి తను పూర్తిగా కేర్ ఫ్రీ అయిపోవాలనుకుంటున్నారు. ఆ సిచ్యువేషన్ నుంచి తను పూర్తిగా కేర్ ఫ్రీ అవ్వాలనుకుంటున్నారు, అక్కడి నుంచి రిలీజ్ అయిపోవాలనుకుంటున్నారు. అండ్ మీ రిలేషన్లో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. అండ్ మీ రిలేషన్లో టెంపరెన్స్, బ్యాలెన్స్ని తీసుకురావాలనుకుంటున్నారు, గివ్ అండ్ టేక్ని ఇవ్వాలనుకుంటున్నారు, మీ రిలేషన్ని బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. సూపర్ సూపర్ మేనిఫెస్టింగ్ చేస్తున్నారు మీ పర్సన్. కర్మాని రిలీజ్ చేయాలనుకుంటున్నారు, కర్మాని రిలీజ్ చేయాలనుకుంటున్నారు. ఎక్కడైతే స్టక్ ఫీల్ అవుతున్నారో, బర్డెన్ ఫీల్ ఫీల్ అవుతున్నారో ఆ సిచ్యువేషన్ నుంచి తను కేర్ ఫ్రీ అయిపోవాలనుకుంటున్నారు. అండ్ ఈ రిలేషన్లో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. అండ్ ఈ రిలేషన్లో బ్యాలెన్స్ని తీసుకురావాలనుకుంటున్నారు. చాలా బాగా మేనిఫెస్టింగ్ చేస్తున్నారు.